కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచిగా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా వెళ్ళాలి నిజంగా అంటే ఒకటిలేండి కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా బిహేవ్ చేశాడు కొంతమంది ఉన్నప్పుడు తేడాలు ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ మధ్య పదేళ్లుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పదేళ్లుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్గురు శర్మ గారు జాగ్ర కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం సో అసలు ఆలోచన ముందు వెళ్ళతే గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళోకెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగవాసి జ్ఞాన మార్గంలోకి తీసుకెళతుంది లేదు ముంచేస్తుంది అని పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగటు ఒక్కలేదు పైగా ఏమిటో సోమవారం శివుడు ఆంజనేయ స్వామి మంగళవారం స్వామి టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడు గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మొరఖం ఇది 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 ఇవి పెరిగిపోతాయి సహజంగా అంటే ప్రవచనకర్తలు ఎవరన్నా నేనైనా వారైనా జాగ్రత్త చేసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు అనేది ఒక శిక్షణ కేంద్రం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు బాలు పోస్తే ఒక పొలం బిందెడు పాలు పోస్తే ఒక పాలని చెబితే అందరూ బిందే పోస్తారు బయ్యి బిందెని పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి అదే కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదా వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడదు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంత సార సంగ్రహం కషాయ కర్మభిపక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా కొనయనం సహా ఇదెందుకు ఇదెందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడపడదాం వీళ్ళు అలాంటి మనిషిని చూపించగలరా నేను వంద సాగు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులారు వీళ్ళందరూ అబద్దాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండవు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయ మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంట ఇవిడు హరి అంట సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశికి చేసి అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం మాట్లాడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీని వల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక దచ్చినైవ్రతం చేస్తే దోషాలు అనే పోతాడు పెరిగి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు దగ్గర నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తి కూడా అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టినారు వీళ్ళు పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉండదు అనుకోని అది సమస్య అసలు సమస్య ఏంటి అప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాతన పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ బుద్ధి నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా ఇప్పుడున్న తీవ్రవాదలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యమంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మరి పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దా అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తానుందా తీసుకుంటాను ఆ యాత్ర కథ అని నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనాన్ని వదిలేస్తాడు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటి వస్తుందండి గణేష్ చౌక అక్కడ గణేశ్వరిని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక నాగ శేషణ శేషణ అక్కడ పాముని చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ అని పేరు ఉంది జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవి పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని ఇంకో అంట కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్గా ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథ ముగిస్తాడు ఇది అమర్నాథ్ కథ సృష్టి రహస్యండి సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహలే కావలేదు నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయిందనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకోవచ్చు తన రవంత రమంతా మాట్లాడాలని దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడం వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలన కూడా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచాడు అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోడలు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి దొరదకి పెట్ట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు ఇందులో అహంకారం అంటే గర్వం కాదు మా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశం చంద్రవశం పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన అన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అదకోవడం దరికేనా అన్నారు ఏమిటా అదేమైనా సిద్ధాంతమా రూరా కొందరు కలగరమ్మా అలాగే చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పది ఏడక్రి చదివినా బాబు ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టు పెట్టండి కసేపు మన ధర్మశాస్త్రం ప్రకారం పొట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా వెళతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం జిలోదకాలు జలోదకాలు నీళ్ల ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయ్య వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య ఇంక మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేత ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంకా తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయి నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతా ఆ యోగం ఒగాడిది ఆడే సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు నెత్తిమి తిరుగుతూ ఉంటారు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర చేయమని చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి కొత్త దంపతులు చేయాలి తీర్చారు డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు ఓకే వయసులో చేయండి సంపాదించుకునే వయసులో ఇవన్నీ ఉంటాయి డెబ్బై ఏళ్ళు వచ్చాయి ఇంకేం చేస్తాం ఇప్పుడు నాలుగు చోట్ల ఏమీ చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి పెట్టేదంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తానే దోచేసి ఇదేం ఆలోచనండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ బట్ట ఆధ్యాత్మికత టైం టైంపాసా ఏమీ చేయలేవు కాబట్టి చేస్తావా అరవై ఏళ్ళు దాటే డెబ్బై ఏళ్ళు దాటే బస్సు ఎక్కలేడు దిగలేడు రెండు మహిళలు అడవు రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు అయ్యాయి అడిగినాయి ఎందుకంటే యాత్రకి ఈవిడే బొకాండ ఎప్పుడంటూ కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేడు వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు పురుషుడు స్త్రీ ఇద్దరు సరిగ్గా స్నానాలంటారు సరిగ్గంగ స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయాలి సరిగ్గా స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను లోట్లో గెడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మో మంచి అమ్మాయి పుడుతాయి ఓ సక్కుబాయి పుడుతుండో తుకారాము పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నారు తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసుడు మంచినీళ్ళ దాగిన ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుట్టాడు ఎందుకంటే పుట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసులో శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహా మేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమే ఏం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయలేదు సంతాన యోగం లేదు కలగదు ఉదయండి ఆ విషయాన్ని దాని గురించి అంత అపత్రయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి ఎలాసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్లే బదులు ఏసీలో వెళ్ళండి విమానం ఎక్కి వెళ్ళండి ఎందుకు మీటకట్టి మూటకట్టి మూటకట్టి కొడుకు ఇచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంత వృద్ధి చేయలేదు ఏంటి నాసా ఇదే గణేష్ చౌ గణేష్ను వదిలేదు సంతానం వదిలేదు తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనం వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చా చూడటప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేము భయానికి సంకేతం పాము భయాన్ని వదిలేదు భయానికి సంకేతం పావు ఎందుకంటే పావును చూడగానే భయపడతాం మనసు భావం అన్న మాట విన్నా భయపడతాం పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు ఇళ్ళలోకి వచ్చేవి సహజంగా మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి మాములు రాకపోతే ఏమొస్తాయి అందుకని పావును చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగుల చవితి పెట్టారు నాగుల చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు లోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్కది కానీ మన వాళ్ళు పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈవిడు తాగిందేమో అది తాగదు ఈ కబురు చెప్పద్దు ఇక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించదు విజ్ఞానం విజ్ఞానం వాడు చచ్చి చెడి కనిపెట్టడమ్మా అయిన స్టేను ఎడిసనం బలుగులు అని పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గదినియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్నికే కనిపెట్టిన ఉండం కదా మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదన చేశామన్నారు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనం సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయారు భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే శుద్ధనండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అధ తస్య భయం భవతి భవతి అని వేదం చెబుతుంది ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు ఆ వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడితేరతావు వాడు వేరు నువ్వు వేరు అను కానీ వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడు నేను తేల్చుకోవాలి భయం అంటే వాడిని నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు ఓడినా ఒకటే సెమీస్ భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కలేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకుందాం అంతేగాని ఇంక మొత్తం క్రికెట్ అభిమానులంతా తయారయ్యి జట్టు కెప్టెన్ తిట్టేసి వాళ్ళని తిట్టేసి వెళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాడంతా ఇప్పుడు వెర్రవే అయిపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతోందమ్మా గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదే వస్తా అసలు ఈ సెమీసర్ ఓడిపోయి కప్పు రాదంటే ఆత్మహత్యలు చూసుకునే వాళ్ళు కూడా తయారైపోతున్నారు అంత తీవ్రంగా తీసుకోవాలి యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి ఈవేళ ఆటను యుద్ధంగా భావిస్తుంది ఏం కర్మ వచ్చింది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి వాహన వ్యామోహం వదిలేయి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు అని తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం ఉండి గుహలోకి వెళ్ళడం ఆత్మా గుహాయాం అస జంతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైనది మహత్తరమైన కంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్తేజస్సు ఎక్కడుందంటే ఆత్మా గుహాయాం నిహితో ఈ గుండె గుహలో ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయా దాన్ని పట్టుకోవా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ లేదు ఇది మాయా లోపలికి వెళ్ళాక ఇద్దరు మాయం పోతారు అక్కడ రెండు చిలకలు ఉంటాయి గమనించండి ఆ చిలకలు వాళ్ళేనమ్మ లోపలికి వెళ్ళాక చెప్పండి వాళ్ళిద్దరూ మాయమయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచులింగం ఆరు నెలలు ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయతే వర్ధతే క్షీయతే పరిణామతే నశ్యతి పోతావు దాని గురించి ఇంత ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి యవ్వనంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం వృత్తిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషి మరణాన్ని మించిన వరం లేదు వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే దాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగే అది దొన్ను డొల్లుకుందాం ఇది లాక్కుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటే లోపల నుంచి జీవుడు ఎగిరిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఊహలో ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు శూన్యం అనకూడదు శూన్యం అయితే ఏమీ రాదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముద్యతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవా సృష్టికి మూలం అన్నది పూర్ణమయ శూన్యం కాదు పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏం వస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడాది సృష్టికి మూలం శూన్యమని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఇది రాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశివుడు ఇది అమర్నాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలో ఎక్కడో చదివా నివేదన ఉంటుంది ఇదే రహస్యం ఇంకా మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటాం ఇంక వెళ్ళక్కర్లేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం అని తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత యాత్ర ఇక్కడే తెలుసుకోవచ్చుగా మనుషులింగో ఆరు నెలలు ఉండి ఆరు నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలో కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి ఇప్పుడు అమరయాత్ర పరం చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం పుణ్యం వచ్చింది అనుకునేవాళ్ళు అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యం రాదమ్మ జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది ఇది మూర్ఖ పుణ్యం అంటే అదో మూట అదో మూట దాని చెప్పు మూట పాపపు మూటలాగే పుణ్యపు మూట పుణ్యానికి పాపానికి తేడా ఏమంటుంది తెలుసా పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య ఇక్కడ సింపుల్ డివర్స్ పాపం ఎనప సంఖ్యల పుణ్యం బంగారు సంఖ్య సంఖ్యల సంఖ్యలే బంగారం అయినా మమ్మల్ని కట్టి పడేసిన తర్వాత ఆ గొలుసు ఎనప గొలుసా బంగారు గొలుస అని మీరు ఆలోచించడం ముందు తీయవయ్యా బాబు మీకు స్వేచ్ఛ కావాలి అంతేకాదు కడితే కట్టారు కానీ బంగారం గొలుసుతో కట్టారు అని దాంతో సెల్ఫీ దిగుతారా ముందు మనకు స్వేచ్ఛ కావాలి కదా సంఖ్యలు నుంచి అది బంగారు సంఖ్యలు అయితే మనకేమిటి పుణ్యం బంగారు సంఖ్యలో ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని దానికోసం యాత్ర చేయడం దానికోసం దానం చేయడం దీనికోసం ఫలితం వాడి అనడం నరుడు పురాణం ఇంట్లో ఉంటే పాపం ఆడడం దీనికి అంతంత భయం ఏం చేసుకుంటాం ఈ పుణ్యాన్ని అది బంగారు సంఖ్యల నేను కట్టి పాలేసింది ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలు మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకుందాం దానివల్ల ప్రయోజనం అందుకని సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే అంత పుణ్యం కూడా మనిషి వాంఛించడానికి వీలేదు అసలు మీరు ఉన్నటికి అతీతమైన జ్ఞానమే పొందాలి